డోన్ పట్టణంలో గతంలో హైదరాబాద్ దమ్ బిర్యానీ పార్సల్ సెంటర్గా పేరుగాంచిన హోటల్ నేడు నూతన రఘు ఫ్యామిలీ రెస్టారెంట్గా శనివారం ఘనంగా ప్రారంభమైంది. డోన్ పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల భోజన ప్రియులకు రుచికరమైన నాన్ వెజ్ వంటకాలు అందించాలనే లక్ష్యంతో కంబాలపాడు రోడ్లోని మసీదు సమీపంలో ఈ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. రెస్టారెంట్ను కేఈ జయన్న, ఆర్డీఓ నరసింహులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో హైదరాబాద్ దమ్ బిర్యానీ హోటల్గా ప్రజలకు సుపరిచితమైన ఈ కేంద్రం ఇప్పుడు రఘు ఫ్యామిలీ రెస్టారెంట్గా రూపాంతరం చెందటం ఆనందకరమని అన్నారు. హోటల్ యజమాని రఘుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి కూర్చొని భోజనం చేసేలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అందంగా నిర్మించిన ఈ రెస్టారెంట్ను ప్రజలు సందర్శించి రుచులను ఆస్వాదించాలని కోరారు.
లక్ష్మయ్య గారు, ఆయన కుమారుడు రఘు గారు ఈ యొక్క రఘు రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నాం ఈరోజు. ఈ యొక్క రఘు రెస్టారెంట్లో ఇదివరలో రెస్టారెంట్ లేకముందు ఇక్కడ చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ పార్సల్ పాయింట్లో ఇచ్చేవాళ్ళు. ఈ పార్సల్ అనేది ఈ చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే డోన్లో ఉండేటువంటి కస్టమర్స్, తర్వాత పొలిటికల్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఈ పార్సల్స్ తిని ఎంత అద్భుతంగా ఉంది, ఇది విజయవాడతో కానీ కర్నూలుతో కానీ బీట్ చేసేటువంటి స్థాయిలో ఈ యొక్క పార్సల్స్ ఉన్నాయి. దీనికి అనుగుణంగా ఈ లక్ష్మయ్య గారు కానీ రఘు గారు కానీ రెస్టారెంట్ పెడితే మన యొక్క డోన్కు ఆణిముత్యములుగా అంటే భోంచేసి మంచి పేరు వస్తుంది. ఈ యొక్క నాన్ వెజిటేరియన్ విధానంలో చేస్తే చాలా ఇంకా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మన యొక్క రెస్టారెంట్ ఇటు విజయవాడ అండ్ కర్నూలు, అనంతపూరు, ఇటు కడపలో ఉండేటువంటి టేస్ట్ ఈ రెస్టారెంట్లో ఉంటుంది, పార్సల్లో ఉంది. కాబట్టి దీన్ని ఈజీగా రెస్టారెంట్లో వీళ్ళు మేనేజ్ చేస్తారు. కాబట్టి ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయటానికి ఆర్డీఓ గారు వచ్చారు, ఇటు కేఈ జయన్న నేను వచ్చాను, లక్ష్మయ్య గారు వాళ్ళ కుమారుడు బాగా జరుపుతారు, మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని తెలియజేసుకుంటూ.
ప్రారంభించిన లక్ష్మయ్య గారికి, వారి కుమారుడు రఘు గారికి నాకు ప్రత్యేక అభినందనలు. వారు ఇదివరకే పార్సల్ ద్వారా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారని నాకు తెలుసు. ఇదే విధంగా ఇంత మంచి రెస్టారెంట్ ప్రారంభించి ప్రజలందరికీ సరసమైన ధరలకు మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తూ ఈ హోటల్ రెస్టారెంట్ దినదినాభివృద్ధి చెందాలని, డోన్ అంటే రఘు రెస్టారెంట్, రఘు రెస్టారెంట్ డోన్ అనే విధంగా మంచి పేరు తెచ్చుకుంటూ ప్రజలకు మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తూ సరసమైన ధరలకు ఇస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ బాగా అభివృద్ధి చెంది టూరిజంలో ఒక అభివృద్ధి చెందాలంటే హోటల్స్కు టూరిజంకు లింక్ ఉంది కాబట్టి ఆ టూరిజం అభివృద్ధి చెందాలంటే హోటల్స్ ఉండాలి. అలా అదే విధంగా ఇటువంటి మంచి రెస్టారెంట్ ప్రారంభించి టూరిజంకి సహకరిస్తూ మంచి ప్రజలకు మంచి సేవలు అందిస్తూ మంచి ఆహారం అందిస్తూ మంచిగా అభివృద్ధి చెందాలని కోరు.
అందరికి నమస్తే. డోన్లో ఇది వరకు మేము కేవలం ఒక పార్సల్ పాయింట్గా ఉండేవాళ్ళం. హైదరాబాద్ దమ్ బిర్యానీ అని పాత బస్ స్టాండ్లో ఓన్లీ పార్సల్గా ఒక 13 ఏళ్ళ నుంచి మేము నిర్వహిస్తున్నాం. సో డోన్ ప్రజలకు సౌకర్యవంతంగా, అంటే ఫ్యామిలీ రెస్టారెంట్ అన్నటువంటి డోన్లో ఒక చక్కని ఇది లేదని చెప్పేసి మనము డోన్లో ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ప్లాన్ చేయాలనే ఆలోచన నాకు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి నా మెదడులో మెదులుతుంది. సో వాళ్ళ సౌకర్యార్థము ఒక మంచి రెస్టారెంట్ తయారు చేయాలని చెప్పేసి నేను ఒక ఈ విధంగా నేను రెస్టారెంట్ అనేది సెటప్ చేశాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకు ఈ రెస్టారెంట్లో డోన్లో కుండ బిర్యానీ అనేది లేదు, మండి బిర్యానీ సరిగా లేదు. సో ఇవన్నీ మనము కుండ బిర్యానీ కానీ మండి బిర్యానీ కానీ ఇంకా ఏదైనా స్పెషల్ ఐటమ్స్ డోన్లో లేని ఎక్కడ లేని మెనూ మన దగ్గర ఉంటుంది. విత్ డోన్లో అన్ని రెస్టారెంట్ల కంటే మన తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో మంచి మంచి క్వాలిటీతో ఇవ్వాలని మేము సంకల్పించాము.
అంటే గతంలో మీరు హైదరాబాద్ దమ్ బిర్యానీ ఏర్పాటు చేసేవాళ్ళు కదా పార్సల్, ఇప్పుడు కొత్త రఘుస్ అనే రెస్టారెంట్ ఏర్పాటు, అది ఎక్కడ ఉందంటారు?
అవును. యాక్చువల్గా ఆ హైదరాబాద్ దమ్ బిర్యానీ అనేది పార్సల్ సెగ్మెంట్ వరకు బాగుండింది. ఇప్పుడు మనము దీన్ని రెస్టారెంట్గా చేసినప్పుడు మన పేరు అనేది ఉండాలి, మన పేరే ఒక బ్రాండ్గా వెళ్ళాలని ఆ సంకల్పంతో అట్లా ముందుకెళ్ళాం.
అంటే పూర్తిగా ఎప్పుడు వస్తుందన్న ప్రజలకు ఏమైనా చెప్పాలి?
ఇప్పుడు ఒక వారం 10 రోజుల్లో మనకు పూర్తిగా అందుబాటులో ఉంటుంది. అంటే బిర్యానీ కానీ కుండ బిర్యానీ కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి.